రాజంపేట మండలం పులపత్తూరు గ్రామంలో 2021 నవంబర్ నెలలో అన్నమయ్య డ్యాం క్రింద కొట్టుకుపోయిన గ్రామాలలో పవన్ కళ్యాణ్ పర్యటించారు. ఈ సందర్భంగా వరద బాధితులను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, పులపత్తూరు గ్రామంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, వైసీపీ నేతల స్వార్థం వల్ల అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయింది. అన్నమయ్య డ్యాం నిర్మాణం చేపడతాం, మీకు మాట ఇస్తున్నాం. మీ సమస్యను నేను పర్యవేక్షిస్తా. ఉన్నతాధికారుల బృందాన్ని పంపిస్తా. సమస్యను చిత్తశుద్ధితో పరిష్కరిస్తా. ఇప్పటికిప్పుడు చేయాల్సిన పనులేంటో రిపోర్టు అధికారులను ఆదేశించిన పవన్, కొంచెం సమయం ఇస్తే అన్ని సమస్యలు పరిష్కరిస్తాం. కొంతమంది ఇసుక అక్రమ రవాణా కోసం డ్యాం కొట్టుకుపోయింది. రాజకీయ నాయకులు వస్తారు పోతారు. తప్పులు జరగకుండా అధికారులు చూసుకోవాలి. ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైతే కఠిన చర్యలు తీసుకుంటాం. గ్రామ సభల్లో ఇచ్చే ఫిర్యాదులను డిప్యూటీ సీఎం ఆఫీస్ పర్యవేక్షిస్తుంది. డిప్యూటీ సీఎం మీ దగ్గర ఇక్కడ 300 ఇళ్ల నిర్మాణం కొంతమంది పరిహారం ఇవ్వలేదని తెలిపారు. ప్రొటెక్షన్గా వాల్ పంట నష్టం జరిగిన వారికి న్యాయం చేస్తాం. 1.5 సెంటు స్థలం ఇచ్చిన వారికి కూడా 5 సెంట్లు స్థలం ఇస్తాం అని హామీ ఇచ్చారు. ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలను త్వరగా తను పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియజేశారు. పులపుత్తూరులో సభను ముగించుకొని తిరిగి రేణిగుంటకు పవన్ కళ్యాణ్ బయలుదేరారు.
కానీ రోడ్డు మళ్లించారు అంటే నేను అనుకుంది కూడా అది జరిగింది ఎట్లా చూద్దామని చెప్పి నాకు ఆ మందపల్లి తీసుకురావాల్సింది. మరి ఎక్కడ ప్లానింగ్లో ఏం లోపం జరిగిందో తెలియదు కానీ ఇసుక మ్యాట్లు ఎలా ఉన్నాయి, ఎట్లా కొట్టుకుపోయింది, ఇవన్నీ నేను చూడాలనుకున్నా. మీరు చెప్పిన ఆటో గారిలో పట్టుకొచ్చారు. కొంచెం అర్థమైంది నాకు మీ వేదన. మందపల్లి మన అన్నదమ్ములకి అందరికీ ప్రజలందరికీ చెప్పండి, నా తరపు నుంచి క్షమాపణ చెప్పండి. నేను చూసుకోలేకపోయినా కాకపోతే ఏంటంటే మీకు న్యాయం జరిగేలాగా ముందస్తుగా ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఎవరో బాధ్యత తీసుకోవాలి. దీని మీద ఒక ఎక్కువ మాట్లాడలేదు, ఎక్కువ చెప్పట్లేదంటే గత ప్రభుత్వం నిధులన్నింటినీ దారదత్తం చేసి దాదాపు 41,000 కోట్ల రూపాయలు మనకి జాతీయ ఉపాధి హామీ పథకంలో నిధుల్ని 15,000 16,000 కనిపిస్తా ఉంది ఖర్చు, మిగతా ఖర్చు ఎటుపోయిందో కూడా తెలియట్లేదు. ప్రభుత్వం దగ్గర చాలా కటకటలాడుతున్నాం డబ్బులకి. కానీ ఈ రోజున 15వ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కూడా మనకున్న గుడ్ will తోటి కేంద్రం దగ్గర నుంచి డబ్బులు తెప్పించాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ మేమందరం కూర్చొని ఇప్పుడు మీకు కూడా ఒక భరోసా ఇవ్వడానికి వచ్చాం. మీ కష్టంలో మేము ఉన్నాం, ఎక్కడికి పారిపోవట్లేదు, మేము ఎక్కడ నిలబడి ఉన్నాం. మీ సమస్యలు నాకు కొంచెం ఒక్కొక్కటిగా నేను కలెక్టర్ గారి దృష్టికి జాయింట్ కలెక్టర్ని పంపిస్తారు, ఒక టీం పంపిస్తారు, చూడండి, అందరం తీసుకుంటాం. అలాగే చంద్రబాబు గారు కూడా మాట ఇచ్చారని చెప్తా ఉన్నారు మీరు, అది కూడా వారి దృష్టికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి మీకు సాధ్యమైనంత తక్కువ వ్యవధిలో మీకు ఏమేమి నష్టం జరిగింది వాటి దృష్టిలో ప్రత్యేక స్థలం లేదు. నేను ఒక పిలుపు ఇవ్వగానే కూర్చోబెట్టి ఒక పెద్ద ఆయన వచ్చి 8 సెంట్లు నారాయణ గారు 10 సెంట్లు స్థలం వచ్చారు. అలాగే మనకి పించా డ్యామ్ వల్ల ఇక్కడ దెబ్బలు తిని అలాగే ఇంతమంది నష్టపోయారు. దీని మీద ఒక ఆలోచన చేద్దామని ఎవరిని అడిగితే మేబీ మీకు పశువులు కొనుక్కోవడానికి మీకు ప్రైవేట్ వ్యక్తులు వస్తారు. ఇవన్నీ కూడా అన్ని ప్రభుత్వం చేయాలి అని అనుకుంటే ప్రభుత్వం దగ్గర ఉంది. కానీ మనసు ఉంది నాకు చేయడానికి. నేను దారిపోయితే చూస్తున్నా, ఇది పశువులు కట్టేయట్లా, ఇక్కడ వదిలేస్తున్నాం మన అడవులు. అచ్చా, చాలా గొప్పగా ఉంది ఆ సంస్కృతి ఇక్కడ. అందుకని మనం అలాంటిది కాపాడుకోవాలి అని చెప్పి నాకు మనస్ఫూర్తిగా. అందువల్ల మీరు చాలా ఎక్కువ మంది నష్టపోయారు. మీకు 30 మేము 20.
Please subscribe Rahul News.